మీడియా సోదరులకు నమస్కారాలు. చాలా సంతోషం. చిన్న సినిమాని ఆదరిస్తున్న ప్రేక్షకులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. దానివల్ల కొన్ని వేల మందికి ఉపాధి, గుర్తింపు కలుగుతుంది. కాబట్టి ఒకప్పుడు పెద్ద సినిమాలకి ప్రాముఖ్యత ఇచ్చేవాడు. ఈరోజు స్టోరీ బాగుందంటే ఏ సినిమాని చూసి దాన్ని సక్సెస్ చేస్తున్నాడు. ఈ మధ్య చూసాం కాంతారా, బిచ్చగాడు, ఈ మధ్య కాలంలో వచ్చిన చాలా సినిమాలు కూడా హిట్ అయినాయి కాడికి. కాబట్టి ఆ ఉద్దేశంతో నెల్లూరులో ఒకప్పుడు లేదు, ఈరోజు అనేక సినిమాలు షూటింగ్ జరగటము, రిలీజ్ జరగటం అన్నీ జరిగినాయి. అందుకు ఒక స్టూడియో కూడా ఏర్పాటు చేశాము. దాంతోపాటు ఇప్పుడు ఈరోజు ప్రెస్ మీట్లో ఒక గొప్ప విషయం ఏంటంటే, హరిప్రసాద్ రెడ్డి గారు ఈ సినిమా రంగం లేనప్పుడే సిబిఐ లవర్స్ సినిమా తీశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే అప్పటికి ఈ సినిమాలు లేవు, స్టూడియోలు ఏం లేవు ఇక్కడ నెల్లూరులో. కానీ అది విని బాస్ is back అంటారు అండి హరిప్రసాద్ వాళ్ళ రిటర్న్ నుంచి అలా అనే సినిమాని తీయాలని చెప్పి ఈరోజు అభిరామ్ హోటల్లో ఆడిషన్ స్టార్ట్ చేశారు. మంచి సబ్జెక్ట్ సినిమా. దానికి అందరూ కూడా ఈరోజు మన జొన్నల కామాక్షమ్మ దేవస్థానంలో అర్నాథ్ రెడ్డి గారు, అర్నాథ్ గారు ఈరోజు రావడం కూడా జరిగింది. మిగతా మా ఇరవై క్లాస్ కన్వీనరు హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్ ఉన్నారు. వీరందరూ కూడా సపోర్ట్తో వీరి మిత్రులు కూడా చాలామంది కూడా సపోర్ట్ చేస్తారు. చాలామంది ఆర్టిస్ట్ వచ్చినారు. వీళ్ళందరికీ కూడా ఏంటంటే తాను ఒక నెల్లూరులో మళ్ళా ఓ సినిమా తీయవాళ్ళు అతను వెనక్కి రావటము, ఒక మంచి సబ్జెక్ట్ చూసుకోవటము, అందులో ఒక మహిళ, ఒక లేడీ క్యారెక్టర్ మెయిన్. తాను ఇప్పుడు అంటే ఇప్పుడు చూసాం మన మోనాలిసా పూసకలామున్న అమ్మాయి ఈరోజు పెద్ద హీరోయిన్ అయిపోయింది. అలా ఒక సబ్జెక్టుతో తన సాధారణ ఒక అమ్మాయి తన షాపింగ్ మాల్లో పనిచేస్తూ కుటుంబం కోసం కష్టాలు పడుతూ తను అభివృద్ధి జరగాలని చెప్పి చాలా కష్టపడుతున్న ఒక మహిళ ఆధారంగా తీసుకొని తను ముందుకు పోతుంటే కొంతమంది దుండగులు ఆమెని కిడ్నాప్ చేస్తారు. సినిమా సారాంతమది. అలాగే ఆల్టో నుంచి ఆ అమ్మాయి ఛేదించుకొని వచ్చే సినిమా అలా. కాబట్టి మంచి సబ్జెక్ట్ వస్తుంది. కాబట్టి నెల్లూరులో చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్పేది ఒక మంచి హరిప్రసాద్ రెడ్డి మంచి కొరియోగ్రాఫర్, మంచి డైరెక్టర్, మంచి ప్రొడ్యూసర్. కాబట్టి వారు మీరు తీసిపోయి తీసే సినిమా తప్పకుండా అందరూ ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటారు. సినిమా కూడా సక్సెస్ అవ్వాలి, త్వరగా పూర్తి చేయాలి, అనే డబ్బులు రావాలి, మళ్ళా సినిమాలు చేయాలని కోరుకుంటూ నెల్లూరులో సినిమా రంగానికి ఎవరు చేసినా కూడా మేమందరం ఇరవై ఎకరాలు సపోర్ట్ చేస్తాము. కాబట్టి ప్రేక్షకులు సినిమా రంగాన్ని ప్రోత్సహించి ప్రభుత్వం కూడా ఇది అవకాశం అండి. ఏదో పెద్ద సినిమా కాకుండా చిన్న సినిమాలకు కూడా రాయితీలు ఇచ్చి టిక్కెట్లు కూడా తక్కువ ధరలో ప్రేక్షకులు ఇస్తే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్కి అయ్యేదానికి ఉంది. ఆంధ్రాలో కూడా మూవీ అసోసియేషన్ స్టార్ట్ చేశాము. దాంట్లో ఆర్టిస్టులు అందరూ ఉంటారు. ఎవరు సినిమా తీయాలన్నా తెలుగువారు తెలుగువారే సినిమాలో తెలుగు సినిమా నటించాలి. మా కాన్సెప్ట్ ఎక్కడో బాంబేలో కాకుండా తెలుగువారు నటించాలని చెప్పి మేము మిస్ nellore శ్రీమతులు అనేక ప్రోగ్రాం చేస్తున్నాం. అందులో సెలెక్ట్ అయిన అమ్మాయిలే ఈరోజు సినిమా రంగంలో హీరోయిన్స్ అవుతున్నారు. కాబట్టి మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ మీడియా ద్వారా మీరు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆడియన్స్ స్టార్ట్ చేసిన దానికి కూడా మా హరిప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే మన అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఒక మంచి సినిమా ఇంతకుముందు సిబిఎస్ అవర్స్ లవర్స్ ఒక సినిమా తీశారు. ఆల్రెడీ నర్తకి థియేటర్లో కూడా ఆడింది. కాదు పర్వాలేదు, మన nellore జిల్లా వాడు మంచి ఇదితో ప్రోత్సాహంతో చేసినందుకు కూడా అందరూ కూడా సంతోషపడ్డారు. అలాగనే ఎదుగుతాడని అనుకుంటున్నాము. కొన్ని కష్టాలు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈరోజు అందరి సహకారంతో, ముఖ్యంగా మన అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారం, అలాగే అతని స్నేహితుల సహకారంతో కూడా ఇది చేస్తున్నారు. మేము కూడా దానికి సపోర్ట్గా ప్రొడ్యూసర్గా కూడా కొంత మేర మేము కూడా సపోర్ట్ చేస్తామని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరూ కూడా ఇలాంటి వాళ్ళందరూ కూడా మనం ప్రోత్సహించాల్సిందిగా మన nellore జిల్లా తరఫున మన హరిప్రసాద్ రెడ్డి గారు మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే కొన్ని కొన్ని సినిమాల్లో కూడా మన ఇటీవల కూడా హైదరాబాదులో అతను ఉండే స్థావరానికి కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా చూశాను, అక్కడ ఉండే ఆ సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పరిచయాలు ఉన్నాయి. అలాగే చిరంజీవి గారు కానీ, అలాగే pawankalyan గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా అంటే మాకు కూడా ఆయన బాలకృష్ణ అంటే ఈయన సెన్సార్ బోర్డు చైర్మన్ బాలకృష్ణ గారు ఎలాగైనా అలాంటి వాళ్ళు కూడా మాకు కూడా పరిచయాలు ఉన్నాయి. ఆ సార్ ద్వారా కూడా సెన్సార్ బోర్డు చైర్మన్గా ఉన్నారు. ఇప్పుడు కూడా ప్రజెంట్ మన టీం తరపున మేమందరం కూడా అన్నగారి తరపున మేము సపోర్ట్ చేసి ప్రొడ్యూసర్గా కూడా మా సాయం అందుతున్న వరకు ఏ సాయం కావాలన్నా కూడా మేము సపోర్ట్ చేసేదానికి కూడా మేము చేస్తున్నాము.
నమస్కారం.
శ్రీ రామయ్య దూరం కూడా
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం.
కూర్చో కూర్చో.
ముఖ్యంగా Nelloreని ఆదరిస్తున్న కళాకారులందరినీ ఆదరిస్తున్న శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు నేను రావడానికి కారణం ఏంటంటే, Nelloreలో కళాకారులు చాలామంది ఉత్సాహంగా సినిమా ఇండస్ట్రీకి రావాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళ కోసంగా ఈరోజు నేను ఆల్రెడీ ఇక్కడ ఒక సినిమా స్టార్ట్ చేశాను, గతంలో చేసి థియేటర్కి రిలీజ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ అలా అనే ఒక సినిమా క్రైమ్ సబ్జెక్ట్తో మళ్ళీ ముందుకు రావడం జరుగుతుంది మీ ముందుకి. కాబట్టి ప్రేక్షకులందరూ ఈ సినిమాని కూడా ఆదరించి నన్ను దీవిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇది ఒక ఆ, police సబ్జెక్ట్ అనుకోవచ్చు, అంటే ఒక క్రైమ్ సబ్జెక్ట్. మళ్ళీ మీ ముందుకి క్రైమ్ సబ్జెక్ట్తో వస్తున్నాను. ఆ, దీనికి నాకు సహకరించే వ్యక్తి వెంకటరెడ్డి గారు, వాళ్ళ టీము యూఎస్లో ఉన్నారు. వీళ్ళంతా కలిసి నన్ను ప్రోత్సహిస్తున్నారు. కథ చెప్పగానే విని వాళ్ళు నన్ను ఈ సినిమా ఎలా అయినా చేయాలి అని చెప్పి ప్రోత్సహించడం స్టార్ట్ చేశాను. ముఖ్యంగా ఈ సినిమాని ప్రేక్షకులందరూ ఆదరించి నన్ను మళ్ళీ దీవిస్తారని కోరుకుంటూ thank you very much. Nellore కళాకారులందరికీ నమస్కారం.
కూర్చోండి సార్, ఒక నిమిషం.
కూర్చో సార్.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడు.
వాడిపోయిన పువ్వునైనా మీకు మాత్రం మంచి పరిమళాన్ని అందించే పువ్వుల్నే ఇస్తున్నా కదా బా. ఆ, అది కాదు బా, నా కష్టాన్ని కూడా కాస్త గమనిస్తే ఇట్టాగే కొనసాగిస్తా. మూడు లంగాలు ఆరు లుంగీలతో వ్యాపారం కలకల్లాడిపోదు ఏం బా?
Cut it.
ఏమండోయ్, నేను పిలిచేది వినిపిస్తుందా మీకు? పొద్దున పక్కింటి వనజాక్షిని ఏమడిగారు మీరు? ఆహా, ఆ మాట కూడా నా నోటితో చెప్పిద్దామని చూస్తున్నారా? ఏమిటేమిటి, ఆవిడ జుట్టు పొడుగ్గా నల్లగా మిలమిల మెరిసిపోతుంది, ఏం షాంపూ వాడుతున్నారు, ఇదేగా మీరు అడిగింది? ఎంత నాది పిలక జుట్టు అయితే మాత్రం మీరు పక్కింటి వాళ్ళతోనూ ఎదురింటి వాళ్ళతోనూ ఇలా మాట్లాడతారా ఏంటి? ఇదిగోండి చెప్తున్నా, మీకు అస్సలు బాగోదు. ఇదే మాట కనుక మా నాన్నగారు prakasam శాస్త్రి గారు తెలుసు కదా, ఆయనతో గాని చెప్పాను అనుకోండి, మీ పేరు వింటున్నారా, మీ పేరు అగ్రహారంలోను జనాభా లెక్కల్లో నుంచి తీసి పడేస్తారు. కుదురుతుంది తిక్క మీకును మీ వ్యవహారానికి. అర్థమవుతుందా? అసలు ఈ మొగ్గ కంకులకి ఏమవుతుంది పెళ్ళయ్యాక?
Camera action.
అందరికీ నమస్కారం. నే నా పేరు సాహితి. నేను చదివేది ఫోర్త్ క్లాస్. నేను తీసిన మూవీ చెన్నై బజార్ లింబో స్పిరిట్. నే నేను డైలాగ్స్ చెప్తున్నాను. బాగా సంక్రాంతికి వస్తున్నాం. నానోయ్, పిన్ వచ్చింది. పిన్న నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్. మా అమ్మతోనే కదరా డాన్స్ చేసింది, ఏదో మీ పెళ్ళంతోనే డాన్స్ చేసినట్టు డిస్కస్ ఏంటో బేవసిన కొడుకల్లారా.
Okay.
మీ వాడు స్టార్ట్ అవుతుంది. మీ వాడు హరిప్రసాద్ రెడ్డి. దమ్ దా.